సా రి గా మా ప ద
టైం లేదు కానీ బెదరు
దూరం దూరం.
నువ్వు కూర్చోరే.
ని.
ఒరే మసి నా కొడక, వేస్ట్ నా కొడక, నాకు తెలుసా?
ఆ.
నీ దెబ్బ అబ్బా నీ
పాడు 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 పాడు.
పాడు పాడు పాడండి.
కరెక్టేనా?
తయ్యం తాతయ్య తయ్యం మల్లడై తయ్యం తాతయ్య తల్లై తల్లి తల్లై తల్లి.
సరిగమ సరిగమ పద నిసా ని సరి సరి సని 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 స గ గ గ గ గ గ గ మ గ గ గ గ the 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 the.
సరిగమ్మ సరిగమ్మ పదనిసా. ఏమనుకుంటున్నారో నన్ను తెలియదు. పాట రారే పాట అంటావా మామ, ఊహు అంటావా?
ఆ.
కూకో.
ఆ కూర్చో కూర్చో.
ఏ నేను కూర్చోట ఇది
మచ్చ మచ్చ.
So hi friends, welcome to my YouTube channel Nukaraju Asiya one four two five. So ఈరోజు మన ఈ పిల్లలందరూ ఎవరో తెలుసా? పిల్లలు హాయ్ చెప్పండి.
హాయ్.
ఎస్, వీళ్ళందరూ నిన్నే పుట్టిన బుడ్డి బుడ్డి పిల్లలు. మన దగ్గర సంగీతం నేర్చుకోవడానికి వచ్చారు. వేలకు వేలు ఫీజులు కట్టారు.
ఎక్కడ మన సంగీత మాస్టరు?
వస్తారు వస్తారు, టెన్షన్ పడకండి, అర్థమైందా?
ఆ, మీరేనా?
నేను కాదు, నాకు అసలు సంగీతం తెలియదు, నాకు అసలు పాటలు కూడా తెలియదు.
ఓకే ఓకే.
పాటలు పాడాలన్నా సంగీతం నేర్పించాలన్నా ఒక అద్భుతమైన మాస్టర్ ఉన్నాడు. ఆ మాస్టర్ వస్తారు, ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. సంగీతం నేర్పితే నేర్చుకోండి, సరేనా?
సరే.
మాస్టర్ చూడాలని
ఓకే,
చూ
ఉందా?
అవును, చూడాలనుంది.
అవును,
చూస్తారా?
వస్తాము
చూస్తాం, నిజంగా
నిజంగా?
నిజంగా.
చూస్తాం.
అంగపారు పులి.
ఆ?
కేరళయం,
క్యా
కేరళేమో.
కేరళయం.
కేరళీయం.
చెప్పు. నేనేం చేయను.
నమస్కారం.
నమస్కారం.
కేరళం
నమస్ నమస్కారం.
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 వాడికి బలుసున్నది.
ఆ?
ఎందుకు, ఏమైంది, ఏమన్నావురా?
ఆ, నమస్కారం అన్నానా అంతే.
ఆ నా ఆ నా కొడుకు నా అందరూ పెట్టినారు.
నమస్కారం.
సారీ సారీ
ఏ పెట్టు,
ఓడు ఓడు
సారీ సారీ నమస్కారం.
అందరూ ఒకేసారి పెట్టండి, నమస్కారం పెట్టండి. ఈరోజు మీకు సంగీతం నేర్పించే మాస్టర్ ఈ మాస్టరే, తెలుసా?
ఆ, అవునా?
తెలుసు తెలుసు.
తెలుసా?
అయ్యో నాకు తెలియదే.
అసలు మా గురువు గారు మా గురువు గారు సంగీతంలో చాలా దిట్ట. ఏమంటారు గురువు గారు?
అవును,
తీటనా? తీటనా?
తీట కాదురా, దిట్ట.
నువ్వు ఒకరా పెట్టండి.
దిట్ట. ఓకే. ఆ, ఆ, ఓ, నేను కనిపిస్తలేనా?
రే నువ్వు లేచి ముందుకు రారా.
ఓహో,
మా మా గురువు గారి పేరు ఏందనుకున్నావు?
ఏంటిది?
మత్స్యేశ్వరరావు.
మా మా అర్థం.
స్వరరావు తీసేసి మచ్చే పెడితే బాగుంటుందా?
మచ్చేశ్వరరావు కేరళ నుండి వచ్చారు.
నువ్వు దేనికి వచ్చినావో దానికి అతే చూడు.
ఓకే గురూజీ
బాబు ఇగో ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, మీరు దేనికి వచ్చారు అదే
అదే చెయ్యండి. అమ్మల అక్కల బూతులు దెంగతా నేను మళ్ళా. ఏయ్ చూడు రే పుట్టిన కొడక మధ్యాహ్నం తప్పించుకున్నావు.
ఇప్పుడు నేనేమన్నా
భద్రం నా కొడక, ఇప్పుడు మాత్రం పట్టుకంటే నీ వచ్చేస్తున్నట్టు చర్మం లెక్క.
సరే సరే
నన్ను పుట్టించిన దేవుడు తోడు ఈ తడవ మాత్రం తట్టుకోలేవు నా కొడక.
ఇప్పుడు ఏమన్నా
ఏ నువ్వేమన్నా కానీ అనకపోయినా కానీ నీ మీద కన్ను పడిపోయింది.
సరిగమ పదలు మేము చెప్తాం ఇప్పుడు. సా
రీ
రంగా నువ్వు తోపురా సమిరంగా
అమ్మ సా రీ గా మా ప పద పద పద
సరిగమ సరిగమ పద ని సా సరి సరి సని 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 స గ గ గ గ గ గ మ గ గ గ గ the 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 the.
సరిగమ సరిగమ పద ని సా
ఏమండి సంగీతం మాస్టర్ మీరా ఆయన?
గురువుగారే.
మరి మీరే చెప్తారేంటి?
నేను గురువు గారు గురువు గారి దగ్గర నేర్చుకున్నాను కాబట్టి గురువు గారికి చెప్తూ ఉంటా.
ఓకే గురుగారు మీరు చెప్తే వినాలని
ఎస్ ఒకసారి చెప్ప చెప్పు గురువు గారు.
ఏమని?
సరిగమ పదనిస.
సరిగమ పదనిస.
అది అయిపోయిందా?
అయిపోయింది.
చాలా సినిమాల్లో సాంగ్స్ రాశారు.
అవునా?
బాహుబలిలో సాంగ్ రాశారు గురువు గారు.
ఏ సాంగ్?
ఇరుక్కుపో సాంగ్ సారే రాశారు. ఇరుక్కుపో సాంగ్ నువ్వే కదా రాసింది.
ఇరుక్కుపోయే ఎం ఎం అవును అవును.
ఆ పాట ఒకసారి పాడండి గురువు గారు మన కోసం.
ఒకసారి పాడండి గురుగారు.
ఇరుక్కుపోయే ఎం ఎమ్మా.
దీని ఒరిజినల్ పాండ్రా.
ఇరుక్కుపో హత్తుకొని ఆ పాట.
ఆ పాట
ఆ పాట ఎప్పుడు రాశారు అనుకున్నారు?
ఎప్పుడు రాశారు?
ఇదిగో ఈ చెవిలో ఉంది కదా, అదొకసారి అక్కడ పెట్టుకున్నాడు, ఇరుక్కుపోయింది.
ఓకే.
అప్పుడు వాళ్ళు ఇరుక్కు పట్టుకుని ఇరుక్కుపో హత్తుకుని ఆ పాట రాసింది. మా గురువు గారికి ఒక అద్భుతమైన పాట పాడతాడు, ఎంజాయ్ చేయండి అందరూ.
ఓకే ఓకే.
ఓకేనా? ముత్యం మల్లె గురు పాడండి గురువు గారు.
ముత్యం మల్లె మురిసిపోయే మల్లె మగ్గ కంటే కందిపోయే కంత సిగ్గా నువ్వే మసకేసిందిలే మంచి తెరగ నవ్విందిలే ఊరు నరజారయ్యలే నీకు నాకు కుదిరేనులే. ముందే చెప్పినా నీకు భద్రం అని అనేసి.
భద్రంగానే ఉన్నా.
ఫస్ట్ మీ అందరికి హిందూలో నేర్పిస్తాం మేము.
ఆ, ఓకే.
ఓకేనా? సంగీతంలో ఆరు రకాలు కదా?
అవును.
ఆరు రకాలు ఈ రోజు మేము మీకు నేర్పిస్తాం.
ఓకే.
ఫస్ట్ హిందువులం.
అదరం హిందూలం.
ఆ హిందూలం కాదు, హిందువులం. హిందువులం అంటే ఇక్కడ ఆ హిందువులు ఉన్నారు కదా, హిందువులం మనం.
అవును.
ఇప్పుడు మీకు హిందువులు నేర్పిస్తాం, ఓకేనా?
అరే ఏంట్రా ఇది?
ఫస్ట్ మీకు మేము హిందువులం నేర్పిస్తున్నాం, ఓకేనా? తయ్యం తాతై.
తయ్యం తాతై.
తయ్యం మామై.
తా- తయ్యం మామై.
తయ్యం తాతై.
తయ్యం తాతై.
తయ్యం మల్లుడై.
తయ్యం అల్లుడై.
తయ్యం తాతై.
త- తయ్యం తాతై.
తయ్యం మామై.
తయ్యం మామై.
తయ్యం మల్లుడై.
త- త- తయ్యం అల్లుడై.
స్పీడ్ గా నేర్పించండి గురుగారు.
తయ్యం తాతై తయ్యం అల్లుడై తయ్యం తాతై తల్లై తల్లి తల్లై తల్లి.
ఇప్పుడు మేము ఆ ఈ రెండింటికి సంబంధించిన ఒక పాట పాడతాం, సరేనా? యాప చెట్టు ఎల్ల అదేంది మచ్చ?
ఎండు గరిగిన బంగారు గరిగిన నీ మనసు కరగదమ్మే, యాప చెట్టు ఎల్లమ్మ సచ్చగా నిన్న మరవనమ్మే. ఆ పక్క జన పక్క జన మధ్యలో బండబాట బండబాటలో బంగళా గట్ట కూలకు నువ్వు రాయే. లేదా పక్క జన్న తోట ఈ పక్క జన్న తోట మధ్యలో బండబాట బండబాటల బంగళా గట్ట కూలకు నువ్వు రాయే. పక్క తిరుగుదట ఈ పక్క తిరుగుదట మధ్యలో శనివారం సంత. ఏ బాగో ఆ శనివారం సంత కాడికే ఆపి ఆడదాకనే తెలుసు.
నెక్స్ట్ నెక్స్ట్
పోయి కూకో.
ఆదివారం సెలవు కదా.
పోయి కూకో.
ఆదివారం సెలవు కదా.
శనివారం. ఓకే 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 ఆ, ఓకే.
ఇప్పుడు మీకు మేము సంగీతం వచ్చలేదో టెస్ట్ చేస్తాం, ఓకేనా?
ఆ.
ఏయ్, వాడు చెప్తాం ఫస్ట్. వాడు జాస్తిగా ఉన్నాడు కదా. సరిగ్గా సరిగా మళ్ళీ చెప్పు మీకు.
పక్కకు మచ్చ పక్కకు పట్టు. ఇ- ఇటు రావచ్చా?
ఆనే ఉండు.
ఆ.
అక్కడే ఉండు.
ఆడే ఉండు.
ఆడే ఉండు.
సరిగమ పదలలో.
గురుగారు, ఆ, సరిగమ పద నీసా.
ఆ. సరిగమ పద నిస.
ఉమ్, కలపాలా?
కలిపాడరా రోత్రా కొడక రోత్రా కొడక.
ఇందాక మచ్చ పాడాడు కదా, the- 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 నేను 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 అవి అవి పాడు.
అవి పాడు ఫస్ట్.
ఫస్ట్.
The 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 మా ఇంటికి రా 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 రా, పోదాం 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 పోదాం.
అట్లా.
కాదు, అది కాదా?
బట్ట అంతే.
కాదు, అది కాదా?
అది కాదు.
మెంటల్ నా కొడక.
ఏ, నేనేమన్నా?
ఏమిరా నీ- ఏమిరా తెల్లారి నుంచి నువ్వు
వాడేం చేశాడు మచ్చ?
సరిగమ పదనిస చెప్పి పాట పాడి కూకో.
సరి గమ్మ పదానేసి చెప్పి.
ఆ
నిన్ను నేనేమన్నా దేవుడు నాకు అర్థం కాలేదు.
ఫస్ట్ ఈ మొగుడు పైకి లే.
వాడినా మచ్చా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఆహా లేదు, పాడలేదు నువ్వు.
పాడలే, పాడలే.
పాడలే, నిజం.
ఏం పాడాలా?
పాట పాడు.
ఏ పాట?
నీకు ఇష్టం.
నీకు నీకు నచ్చిన సరిగమ పదనిస చెప్పి
నువ్వు చెప్పు మచ్చా.
పాట పాడు.
పాట పాడి పాట పాడి కూకు.
పదని సా రీ
టైం లేదు కానీ
మా పా దా.
దూరం దూరం.
నువ్వు కూర్చో. రే ఒరే ముసలి నా కొడక, వేస్ట్ నా కొడక.
అక్కడ పాడు.
ఓ, సా. ఏయ్, నాకు తెలుసా?
ఏయ్.
ఉమ్.
తిలక ఆజా ఏక్ బార్ ఆజా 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 ఆజా.
ఆహా.
ఆనే ఉండు. ఏమ రా రా. ఏయ్ కూకురా నువ్వా ఎలిమినేటర్. ఏయ్ నువ్వు రాడతా. ఏయ్ ఎట్లా వచ్చాయి వచ్చాయన్నా. లేచి సరిగమ పది నిమిషాలు చెప్పి పాట పాడు కూకని.
అది
నా పైన పడొద్దు.
నీ లిమిట్ లో నేను పెట్టాను చెయ్యాలి. పాడు.
నీ చెయ్యమే పెద్ద ఇదే ఇనపరాడ్డా, ఇదే ఇనపరాడ్డా. అట్టంటే వచ్చేసా.
నేను రానే ఉన్నా మచ్చా, నేను ఉన్నాను.
సరే కానీ ఈయన ఒక నెల అన్న రాగం తీస్తాడు, బెరికేస్తాను అట్నే.
ఎక్కడ సరిగమ పదని చెప్పు చెప్పు.
ఏమనుకుంటున్నారో నన్ను తెలియదు. పాట రారే పాట. ఆ సార్లే కూకో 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 కూకో. ఊ అంటావా మామ, ఊహు అంటావా కూకో.
ఆ, కూర్చో కూర్చో.
ఏ నేను కూర్చోట ఇది.
వయసు
ఆ, అర్థమైందా? ఎక్కడ పెరగాలి పాట, ఎక్కడ తగ్గాలి అనేది మేము ఇప్పుడు చెప్తాం. అర్థమైందా? ఒక్కొక్కరు అక్కడే ఉండి పాత పాటలు పాడు, ఓకేనా?
ఈ తడవ దూకినా కానీ వదిలి వదలను నేను.
పాట పాడుతున్నాడు వాడు బావలు సయ్య.
తెలుసా? ఏయ్ నువ్వు నన్నేమనుకో అన్నా గగ్గడ కొడుకున్నా, నువ్వు దూకేసినా కానీ నేను నీ వెనకనే దూకేస్తా నేను.
పాట పాట నువ్వు నీ-
బావల సయ్యా.
బావలు
బావలు సయ్యా
సై సై వెయ్యి వెయ్యి వెయ్యి.
నువ్వు వెయ్యి నువ్వు ముయ్ ముయ్.
బావలు సయ్యా.
హే మర్దలు సయ్యా.
ఏయ్ రింగోల
సయ్యా, హే మర్దలు సయ్యా.
రింగోల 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 హై హై రింగోల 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 హై. ఆ, కూకో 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 కూకో. ఉండునా నువ్వే ఇప్పుడు లే, నువ్వే ఇప్పుడు లే.
ఇప్పుడు చూడు.
పాత పాట పాడలే.
పాత పాట.
చెప్పు
అబ్బని తీని
ఆ, రైట్.
అబ్బా అబ్బా నీ దెబ్బ అబ్బా నీ
ఆ.
పాడు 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 పాడు.
పాడు పాడు పాడు.
కరెక్టేనా?
ఆహా
సెలెక్ట్ చేయి, వాడు ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతారు.
రెండు నువ్వు రే నువ్వు లేసా అట్ట అనేసా. అప్పుడు రా అప్పుడు రా.
హిందీ పాట గురుగారు.
రే ఏదో అట్ట అనేసి పార్స పార్స.
హమ్ తేరే బినా.
చాలు దేవుడా. నమస్కారం స్వామి.
एक बार आजा जा आजा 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 आजा,
ఏక్ బార్ రాజా ఆజా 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 దొరక తికలాజా
झलक दिखला जा, झलक दिखला जा, एक बार आजा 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 आजा।
జలక తికలాజా ఏక్ బార్ రాజా ఆజా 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 ఆజా. చలో ఏదో ఇప్పుడు పాడతా అన్నా చూడు, పాడేసి పౌడర్ డబ్బా స్వామి.
పాడు
నమస్కారం పెడతాను.
పాడు.
ఇది బుసకొడుతున్నాడు.
ఆషిక్ బానాయా ఆషిక్ బానాయా ఆషిక్ బానాయా.
లేక ఏదో
కన్నకుట్టరో పాలపిట్టరో.
ఓ గుట్టు గుట్టుగా నమస్కారం. ఓకే.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో మచ్చా సింగింగ్ ఎలా నేర్పించాడు అందరికీ. మీరు కూడా పాటలు నేర్చుకోవాలంటే తెలుసు కదా, మచ్చాని కాంటాక్ట్ అవ్వండి. ఫైనల్గా మీ అందరి కోసం పాడతానన్న పాట మచ్చా పాడేసి ఫినిషింగ్ ఇచ్చేద్దాం.
ఎందు గరిగిన బంగారు గరిగిన నీ మనసు కరగదమ్మే, యాప చెట్టు ఎల్లమ్మ సాచుగా నిన్ను మరవనమ్మే. ఏయ్ పిల్ల పక్క జన జట్ట ఈ పక్క జన జట్ట మధ్యలో బండ బాట బండ బాటలు బంగళా గట్ట కుళ్ళుకున్న.
అలా స్కై మీదకి వెళ్ళిపో, స్కై మీద స్కైకి వెళ్ళిపో అలాగే.